Hi viewers, corona తర్వాత అఫ్ కోర్స్ కరోనా కంటిన్యూ అవుతున్న మూమెంట్లో రెండు వేల ఇరవై ఆ సమయంలో ఇంక్లూడింగ్ మైసెల్ఫ్ వెజ్ ఎక్కువ తినాలి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి అన్న ఇది. అందులో ఏమవుతుందంటే చాలామంది తెలిసి తెలియకుండానే పచ్చివి తినటం మీద దృష్టి ఎక్కువ పెట్టారు. కొంతమంది కొద్ది రోజులు తిని మా వల్లగారా బాబోయ్ అని చెప్పేసి ఉడికిన ఉడికించే వాటికి ఫ్రై వాటికి వెళ్ళిపోయి అన్నారు. కానీ స్టిల్ ఇప్పుడు కూడా చాలామంది పచ్చివి తింటూ ఉన్నారు. వాళ్ళకి చెప్తున్నా, దయచేసి గుర్తుంచుకోండి, ఆకుకూరలలో అసలు మాంసం పచ్చిది ఎవరు తినరు, కానీ అది పక్కన పెడదాం. ఆకుకూరలలో పచ్చివి తినటానికన్నా మీరు ఉడికించి తినటానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే కొన్ని పచ్చివి తినటం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అందాల్సిన పోషకాలు అందవు. ఉడికించడం వల్ల నష్టం అసలు ఏమీ లేదు. ఓకేనా? సో ఏదైనా ఉడికించి తినండి. పచ్చివి అన్నప్పుడు ఫ్రూట్స్ పచ్చివి తింటాం, అండ్ దుంపలు ఏవైనా పచ్చివి తింటాం, ఈ టమాటాలు లేదు అన్నప్పుడు ఈ క్యారెట్, కీర పచ్చివే తింటాం. సో రెగ్యులర్ ఫార్మాట్లో మనం ఏవైతే పచ్చివి తింటామో అవి తిన్నాం, ఏవైతే ఉడికించి తింటామో అవి అలాగే తిన్నాం. బట్ రీసెంట్గా పచ్చివి తినాలని చెప్పేసి ఆకుకూరల్లో ఈ క్యా క్యాలీఫ్లవర్లు ఇంకేవో పచ్చివి పెడతా ఉన్నారు, అది ఇది అని చెప్పేసి వద్దు. ముఖ్యంగా బచ్చల కూర, గోంగూర, పాలకూర ఇవి పచ్చివి కనుక తింటే అందులో ఉండే ఆక్సలేటు, యూరిక్ యాసిడ్, ఫాస్ఫేట్ పాయిజనస్గా మారిపోతాయి. ఎలా అంటే మన బాడీలో అవి అరక్కపోగా కిడ్నీలో రాళ్ళు వచ్చేలా చేస్తాయి. సో దయచేసి ఈ పచ్చి కూరగాయలు అన్న మూమెంట్లో ఆకుకూరలు దయచేసి పచ్చివి మాత్రం వద్దు. పచ్చివి అంటే కరివేపాకు, కొత్తిమీర ఇవి పచ్చి ఓకే, అవి ఓకే. బట్ ఆకుకూరలు కూరలు అనుకునేవంటే చూసి దయచేసి పచ్చివిగా వద్దు. నెక్స్ట్, ఈవెన్ ఐరను తర్వాత కాల్షియం ఉన్నాయే, అవి మన బాడీకి అందకుండా కూడా ఈ బచ్చలి, గోంగూర, పాలకూర పచ్చి తింటే అవి కూడా అడ్డుకుంటాయట. ఐరన్ అండ్ కాల్షియం బాడీకి అందకుండా. తర్వాత ఏవైతే ఈ క్యాలీఫ్లవర్, క్యాబేజీ, బ్రొకోలీ అని ఉంటాయి కదా, అవి కూడా పచ్చివి తినకూడదు. అవి పచ్చివి తిన్నప్పుడు ఏమైందంటే ఉడికించినప్పుడు మాత్రం వాటిలో పోషకాలు మెండుగా ఉంటాయట. పచ్చి ఉండటం ద్వారా వాటిలో పోషకాలు పోతాయట, అంటే మనకు అందం. కొంతమంది బ్రకోలీని రీసెంట్గా చూస్తూ ఉన్నాను, చాలా మంచిదని చెప్పేసి పచ్చివి తింటా ఉన్నారు. వద్దు. ఏంది అది, నాన్నకు ప్రేమతో సినిమాలో కూడా జగత్ బాబు తినేది మాత్రం బ్రకోలీని తింటూ ఉంటాడు, ఎందుకంటే హెల్త్కి మంచిది అంటూ ఉంటాడు. ఎస్, మంచిదే, కానీ ఉడికించి తినాలి. అందులో ఉడికించిందే తింటాడు, పచ్చివి నాకు తెలిసి తినడు. ఫారెన్ కూడా కొంతమంది మన వీడియో చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీ ఫ్రెండ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఇంక్లూడింగ్ మీ మీరైనా కానీ బ్రకోలీ ఒకవేళ పచ్చిది కనుక తింటూ ఉంటే దయచేసి తినకండి, దానివల్ల యూజ్ ఏం ఉండదు, ఉడకబెట్టే తినాలి. సో నేను చెప్పదలుచుకుంది అయితే ఈ వీడియోలో ఒకే ఒకటి, మ్యాక్సిమం ఉడకబెట్టినవే చక్కగా తినండి. పచ్చివంటే ఫ్రూట్స్ కంటెంట్ రిలేటెడ్, దుంపలు అన్నప్పుడు గెనసగడ్డ, అదే దాన్ని ఏమంటారు, చిలకడ దుంప, క్యారెట్, ఈ క్యాల దీన్ని ఏమంటారు, కొత్తిమీర, కరివేపాకు, ఇటువంటి పచ్చి అంటే ఓకే. కానీ రిమైనింగ్ ఆకుకూరలు ఏందా నేను చెప్పిన బచ్చల కూర, గోంగూర, పాలకూర అవి ఉడకబెట్టే తినాలి. తోటకూర ఇటువంటి ఉడకబెడితే మంచిది, ఓకేనా. తర్వాత ఈ క్యాబేజీ, కాలీఫ్లవరు, బ్రకోలీ అవి ఉడకబెడితేనే మంచిది. దానివల్ల బాడీకి అంత కరెక్ట్గా అందుతాయి.